Hello everyone, welcome to Pranavi Memories. ఇప్పుడైతే మేము ఎక్కడికి వచ్చామంటే హోల్లాండ్ ఫార్మ్స్ వచ్చాము అనమాట. ఇదేంటంటే తులిప్ గార్డెన్ కనే వచ్చాము. బట్ మేమేమి ఆన్లైన్ టికెట్ తీసుకోలేదు, జస్ట్ డైరెక్ట్ వచ్చి తీసుకుందాంలే అనుకున్నాము. బట్ నాకు తెలియదు ఎంతవరకు పాసిబిలిటీ, ఒకవేళ వాళ్ళు అదే కౌంటర్ దగ్గర టికెట్స్ అమ్ముతారో లేదో తెలియదు అనమాట. మేమైతే ట్రై చేస్తాము. ఒకవేళ కౌంటర్ దగ్గర టికెట్స్ అమ్మితే కనుక లోపలికి వెళ్తాము, లేదు ఆన్లైన్ టికెటే అంటే కనుక ఇంకా సరే ఇక కామ్గా ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. ఇప్పుడైతే మాక్సిమం వచ్చాము. ఇలా అంతా పార్కింగ్ ఏంటంటే ఇలా ఫామ్ లో ఇట్లా పెట్టుకుంటున్నాము. సో వన్స్ పార్క్ చేసేసి మెయిన్ అక్కడ అన్నమాట, అక్కడ దాకా నడిచి వెళ్ళాలి. సో let's go, walk చేద్దాం పదండి. దాకన్నయ్య మా పిట్టల దొరని చూడండి ఎట్లా ఉన్నాడు. అరే పిట్టల దొర, హలో నువ్వే విరాట్ పిట్టల దొర వీడే. వీడి వాళ్ళ ఫన్నీగా మేము వీడికి పిట్టల దొర అని పేరు పెట్టాము. చూద్దాం పదండి, టికెట్స్ లేవు బట్ will try. Narasimha Virat, అబ్బబ్బబ్బా వీడి స్టైల్. రే 80 ఉందిరా టెంపరేచర్, జాకెట్ వేసావంటే ఓకే, మళ్ళీ హుడ్డీ కూడా వేసాడు వీడు. హలో అండి, తులిప్ గార్డెన్స్ అదే అన్నమాట. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఎంట్రన్స్ ఏ ఉంది, అక్కడేమో ఎంట్రన్స్ బి ఉంది. సో రెండు ఎంట్రన్స్ లో నుంచి వెళ్ళాలి. సో ఇప్పుడైతే టికెట్స్ కోసం అన్నట్టు చూస్తున్నాము. చూస్తున్నారా అసలు మంచిగా ఇట్లా ఫుల్ తిరునాళ్ళ లాగుంది మొత్తము. విరాట్ దానా అక్కడ మా ఫ్రెండ్స్ ఉన్నారు అనమాట. సో అక్కడికైతే వెళ్తున్నాం ఇప్పుడు. వెళ్ళేసి ఒకసారి వెనక్కి కూడా చూపెట్టు నరసింహ, ఎంత ఎంత ఫుల్ గా ఉందో. ఇట్లా వెళ్ళే వాళ్ళు వచ్చే వాళ్ళు అంతా చూపెట్టు. చాలా ఎక్కువ తిరునాళ్ళ లాగా ఉందండి ఫుల్. విరాట్ నచ్చిందా నాన్న నీకు?
Yeah, it is. But we need to go first.
<laughs> We need to go, but for going we don't have tickets. We'll see. ఇంకా
Then we need. Oh,
yeah, we need tickets. అదిగోండి వీడికి కనిపించారే వెళ్ళిపోతున్నాడు. మా సార్ బిజీ. దానికి చెప్తాను గేట్ దాటిపోతూ దూకే.
You bad guy! Just go fast!
రే
You bad guy, you came fast.
పదరా. సుష్మా, సుష్మా గోడ దూకిపోతావా? కాదు, లోపల ప్యాంట్లు వేసుకోలే, లేకపోతే దూకేదా.
దూకుడే దూరదామా ప్రణీత్? ఎలాగో పోతే ఇంకా పట్టుకునే పట్టుకున్నారు.
కాదు, మీరైతే ఏం కాదు.
హలో అండి, వచ్చేయడం అయితే వచ్చాము. ఇది తీసుకొచ్చింది కానీ టికెట్లు కొనలే మేడం. ఇప్పుడు చూస్తేనేమో $20 టికెట్ $40 ఉంది. మన మనసేమో $40 పెట్టడానికి ఒప్పుకోవట్లేదు.
Keep your cap on.
25, 40 ఎందుకు పెడతామండి, అసలు పెట్టాం మేము. పో ఇక ఇప్పుడు పిల్లల్ని ఇంత దూరం తీసుకొచ్చాం కాబట్టి ఇప్పుడు ఇక్కడ నుంచి తీసుకెళ్తే, ఇంటికి తీసుకెళ్తే వాళ్ళు ఏడుస్తారు కాబట్టి ఇక్కడ నుంచి బీచ్ అని ప్లాన్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే బీచ్కి వెళ్ళిపోతాము. బీచ్కి వెళ్ళేసి ఇక పిల్లల్ని ఆడు కాసేపు ఆడుకొని వస్తాము. యాక్చువల్లీ ఏదైనా గోడ దూకడానికి ఉంటదేమో అని ట్రై చేద్దాం అనుకున్నాం కానీ అంటే డ్రెస్సులు సహకరించట్లేదు. ప్రణీత్ భయపడుతున్నాడు గోడ దూకుదాం అంటే. వాళ్ళంట H1 కాబట్టి ఇండియా పంపించేస్తారని చెప్పి భయపడుతున్నాడు అనమాట గోడ దూకాలంటే. మాకైతే ఓకే దూకడానికి, కానీ దూకే స్కోప్ లేదు. ఎక్కడికి పంపిస్తారు? ఎక్కడికి? ప్రిజన్, జైలుకి పంపిస్తారట మేము గోడ దూకితే. సో ఎందుకులే ఈ రిస్క్ అంతా అని బీచ్ అని ప్లాన్ చేసుకున్నాం. ఇప్పుడు బీచ్ పోతాం.
లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడనే తీసుకున్నాంలే, కానీ ఈసారి చాలా క్రౌడ్ ఎక్కువ ఉంది.
అందుకని టికెట్స్ ఎక్కువ పెట్టినట్టు.
ఆన్లైన్ లో పెట్టాడు, క్రౌడ్ ఎక్కువ ఉందని డబ్బులు.
ప్రణీత్ ముసుగు దొంగ, ఎవరిని ఎత్తుకొని వెళ్ళినా ఏం సంబంధం లేదని వేసుకొచ్చాడు. హలో అండి, ఇప్పుడైతే ఎక్కడికి?
No, it's good, thank you.
Hello అండి, ఇప్పుడైతే మేము ఎక్కడికి వచ్చామంటే, ఎక్కడికి వచ్చాం నరసింహ?
న్యూ జెర్సీలో ఏవాన్ బై the sea అని ఒక బీచ్. ఇది చాలా బాగుంటుంది బీచెస్ రెండు ఇక్కడ న్యూ జెర్సీలో మాకు నచ్చిన బీచెస్లో బ్రాడ్లీ ఒకటి, ఏవాన్ బై the sea.
బ్రాడ్లీ ఒకటి.
అంటే ప్రైవేట్ బీచెస్, కొద్దిగా పే చేయాలి లోపలికి వెళ్ళడానికి. బట్ శాండ్ చాలా సాఫ్ట్ ఉంటుంది. చూడు, చూపెట్టి శాండ్.
ఇంకోండి.
శాండ్.
శాండ్ అది చాలా బాగుంటుంది, బీచ్ కూడా బాగుంటుంది, మాకు ఇష్టం అన్నమాట.
పార్కింగ్ కూడా ఈజీగా దొరుకుతుంది.
<laughs> మెయిన్ థింగ్ ఇక్కడ పార్కింగ్ ఈజీ దొరుకుతుంది అనమాట. జనరల్లీ పార్కింగ్ కి కొంచెం స్ట్రగుల్ అవుతాం కదా, అలా స్ట్రగుల్ లేకుండా ఈజీగా దొరుకుతుంది. అందుకని చెప్పి ఈ బీచ్ ప్రిఫర్ చేస్తాము. సో ఇప్పుడైతే వచ్చాము. పిల్లలేమో ప్రణీత్ కార్లో ఉన్నారు పిల్లలందరూ. సో అందుకని నేను నరసింహ పార్క్ చేసేసి ఇట్లా జస్ట్ బోర్డ్ వాక్ లో అట్లా నడుస్తున్నాం అనమాట. ఇదైతే ఏంటంటే బీచ్ కి ఎంట్రీ అన్నమాట. ఇప్పుడైతే ఓకే, ఇది ఏంటంటే ఇంకా అఫీషియల్ గా మెమోరియల్ డే స్టార్ట్ కాలేదు కాబట్టి, సమ్మర్ స్టార్ట్ కాలేదు కాబట్టి మనం ఫ్రీగా ఎంటర్ అంటే లోపలికి వెళ్ళిపోవచ్చు. మామూలుగా సమ్మర్ స్టార్ట్ అయ్యి మెమోరియల్ డే నుంచి లేబర్ డే వరకు ఇక్కడ ఏముంటుందంటే ఇక్కడ టికెట్ పే చేసి వెళ్ళాలన్నమాట బేసికలీ బీచ్ లోకి ఎంట్రీకి. సో అట్లా వెళ్తాము. ఇటు రండి, ఇంకొకటి చూపెడతాం మీకు. ఇదేంటంటే బీచ్ గురించి లైక్ ఇక్కడ రిప్ కరెంట్స్ వస్తాయి. రిప్ కరెంట్స్ వస్తే మనం ఎట్లా ఎటు నుంచి ఎటు క్రాస్ అవ్వాలి, ఇలా అంతా జస్ట్ మనకి అంటే కొద్దిగా సేఫ్టీ ప్రికాషన్స్ అన్నమాట. అది కాకుండా మీకు ఒక హైలైట్ చూపెడతారా అండి, ఏంటంటే డాగ్స్ ఉన్న వాళ్ళు డాగ్ వాక్కి తీసుకొస్తారు కదా, వాళ్ళు ఏంటంటే ఒకవేళ ఇన్ కేస్ కవర్ మామూలుగా తెచ్చుకుంటారు, ఎవరైనా కవర్ అది మర్చిపోయినా ఇక్కడ కవర్స్ ఉన్నాయి చూడండి, ఇలా తీసుకొని డాగ్ చేసే పూపు ఏంటంటే అది కవర్లో వేసేసుకోవాలి. కవర్లో వేసుకొని ట్రాష్ బిన్లో వేయాలి. ఇక్కడ అలా వదిలేయకూడదు అస్సలు. వదిలేస్తే మాత్రం ఇక మనకు ఫైనేనండి. ఎవరైనా చూసి బై మిస్టేక్ ఫోటో తీసో ఏదో చేసి పంపించారంటే మనకి బ్లాస్ట్ అవుతుంది. ఆ ఫైన్స్ కట్టుకునే బదులు ఈ పనులు చేసుకోవడం ఈజీ అనుకుంటాము. సో అలా అన్నమాట. ఇప్పుడైతే మా పిల్లల కోసం వెయిటింగ్, వాళ్ళు వస్తే ఇక అట్లా బీచ్లోకి వెళ్తాం. అప్పటిదాకా మేమిద్దరు అటు ఇటు తిరుగుతూ ఉంటాం. హలో అండి, ఇది చూసారా బీచ్ వ్యూ అన్నమాట. మంచిగా ఇట్లా బెంచెస్ ఉంటాయి. ఈ బెంచ్ ఏంటంటే ఐదర్ మీకు ఇట్లా ఇట్లా కూర్చొని ఇప్పుడు నేను బీచ్ వ్యూ చూడొచ్చు, లేదు నేను ఏమైనా ఫుడ్ తింటూ అటు కూర్చోవాలనుకున్నా అనుకోండి ఇలా వేసుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఇట్లా ఏదైనా ఫుడ్ తింటూ ఇట్లా వేసుకోవాలంటే ఇట్లా వేసుకోవచ్చు, లేదు అంటే కనుక ఇట్లా వేసుకుంటే ఇటు బీచ్ వ్యూ ఇలా ఇలా బీచ్ని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో అంటే స్విచ్ చేసుకోవచ్చు. సో అలా మంచిగా ఇప్పుడైతే ఇలా కూర్చొని పిల్లలు వచ్చేదాకా నేను నరసింహ బీచ్ని చూసుకుంటూ ఎంజాయ్ చేస్తాం అనమాట.
చూడండి, మీ అందరికీ కూడా బీచ్ వ్యూ చూపెడుతున్నాను. ఇంకా మాకు అఫీషియల్గా మెమోరియల్ డే రాలేదు, రాకముందే బీచ్ విజిట్ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఎంత మంచిగా అనిపిస్తుందో మీరు కూడా ఒక్కసారి లుక్ వేసుకోండి.
చెప్పు.
ఏం చెప్తావు నువ్వు? చెప్పు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
చెప్పు నాన్న, అలా అంటావు.
ఇదే పెడతా చెప్పు నాన్న.
ఏదో చెప్తా ఉంటా కదా నాన్ స్టాప్గా. ఇప్పుడు కూడా ఎందుకు ఆపావు?
నా కొడుకును చూస్తున్నా, ఇది ఎక్కడ పార్క్ చేసింది, అక్కడే పెట్టానే అంది. సరే ఎక్కడ పెట్టిందా అని చూస్తున్నా అంతే. So we are at beach.
అలా ఇలా
అలలు చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, మంచిగా చాలా ప్రశాంతంగా రిలీఫ్గా చాలా మంచి కామ్ వస్తుంది అనమాట. బీచెస్ నిజంగానే అంటారు కానీ బీచెస్ దగ్గరకు వస్తే చాలా కామ్గా అనిపిస్తుంది, అదొక టైప్ ఆఫ్ పీస్ అయితే వస్తుంది. చూస్తాను విరాట్ ఎటు వస్తాడా అని, ఇటు వస్తాడా అటు వస్తాడా అని. సో బాగుంది మొత్తానికైతే, మంచిగా వచ్చి ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. అదిగోండి అక్కడ దూరంగా మా పిల్లలు వస్తున్నారు, వాళ్ళ కోసం అని చెప్పి వెళ్తున్నాం అనమాట. ఎందుకే ఇక్కడ మధ్యలో దొరికేస్తుంది ఎక్కడో ఒక చోట. వచ్చేసారు వచ్చేసారు. చిన్న సార్ ప్రిపేర్ అయ్యాడు.
సుష్మా, నెక్స్ట్ తినడానికి ఎక్కడికి వెళ్దామే?
అక్కడ ఫ్రీ హాల్ లో పిఎఫ్ చాంగ్స్ ఉంది.
వెళ్దామా?
అదన్నా లేకపోతే కారంగా తినాలని.
నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా కదండి, మేము ఇట్లా కలిసామంటే మాట్లాడుకునే మోస్ట్ ఆఫ్ the discussions వచ్చేది ఫుడ్ గురించి అని. అందరూ అంటే లైక్ చూడ్డానికి కామెడీ అనిపిస్తుందేమో కానీ నిజంగానే ఇప్పుడు కూడా చూసారు కదా, జస్ట్ అలా బీచ్కి వచ్చామేమో లేదా ఏం తిందామని మా టాపిక్.
మా దగ్గర అంతే అండి, కొద్దిగా వెదర్ బాగుంటే ఇక చూడండి చూడండి వాళ్ళు చూడండి. రు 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 రు. కాదే, కొంచెం వెదర్ బాగుంటే చాలు. మరి 80 జస్ట్ ఉందిరా. ఆ విరాట్ చాలు కదా. విరాట్ విరాట్ నా కొడుకు అదిగోండి అక్కడ ఎల్లో షర్ట్ నా కొడుకు ఆడుతున్నారు. బాగా చల్లగా ఉన్నాయి వాటర్. టెంపరేచర్ మాత్రమే 80s ఉంది, వాటర్ మాత్రం ఫుల్ చల్లగా ఉన్నాయి. బన్నీ వాటర్ ఎట్లా ఉన్నాయి బన్నీ? ఫ్రీజింగ్. మరి అవసరమా? జస్ట్ బీచ్ ని ఇట్లా ఎంజాయ్ చేద్దాం అని చెప్పు.
మీరు చూస్తున్నారు కదా, మేము బీచ్ అని ప్రిపేర్ అయ్యి రాలేదనమాట, తులిప్ గార్డెన్ అని వచ్చాము. కాకపోతే అనుకున్నది ఒకటి అయినది ఒకటి అయిందనమాట. ఇంకా అందుకని చెప్పి విరాట్కి బట్టలు కూడా ఎక్స్ట్రా తేలే. ఇక్కడ ఎక్కడ ఆ ప్యాంట్, పైగా క్లాత్ ప్యాంట్, కాటన్ ప్యాంట్ ఎక్కడ తడిపేసుకుంటాడేనేమో అని చెప్పేసి నేను వాడు ప్యాంట్ ఇప్పేశాను అనమాట. నువ్వు డ్రాయర్ మీద ఎంతైనా తిరుగు అది, సో that ఆ ప్యాంట్ తడవకపోతే మళ్ళీ మనం వేసేస్తే తర్వాత వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ తిరుగుతారు కదా అనేసి నా ప్లాన్. ఇంకా ఇప్పిన తర్వాత వాడు ఆడుకున్నాడు లేండి, వదిలేశాను. లేకపోతే ఆ ప్యాంట్ మీద మొత్తం తడిచేస్తే మళ్ళీ జ్వరాలు వస్తాయి, పచ్చి పచ్చిగా ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ రెస్టారెంట్కి వెళ్దాం అనుకుంటున్నాం కదా తినడానికి, అక్కడికి ఏంటంటే ఈ ఇసుక అంతా ప్యాంటుకి పోయిన అంటే తడి మీద ఇసుక అంటితే అది పోదు కదండి మళ్ళీ, అన్లెస్ డ్రై అయ్యేదాకా ప్యాంటు ఇదంతా ఎందుకని చెప్పేసి నీట్గా ఇప్పేసి వాడిని ఆడుకోమని చెప్పాను. ఇంకా పిల్లలు మాత్రం ఒక రేంజ్లో ఎంజాయ్ చేస్తున్నారు, చూస్తున్నారు కదా. అంటే చాలా రోజుల తర్వాత బీచ్కి సమ్మర్లో రెగ్యులర్గా వస్తూ ఉంటాం అనమాట. అట్లీస్ట్ వీక్లీ వన్స్ లేదా బై వీక్లీ అయితే పక్కా వన్ టైం అయితే మేక్ షూర్ చేస్తాము. So after a long gap వచ్చాం కాబట్టి ఇంకా వాళ్ళకి ఏంటంటే ఆడాలని ఉంది. మేము కూడా అంతగా ఏం కంట్రోల్ చేయలేదులేండి వాళ్ళని ఆడొద్దు ఇట్లా అనేమి. నేనైతే లాస్ట్ ఈవెన్ హూస్టన్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ గ్యాల్వెస్టన్ బీచ్కి వెళ్ళాం కదా డిసెంబర్లో కూడా. బట్ స్టిల్ ఏదైనా బీచ్ is beach, మనకు ఆ ఎంజాయ్మెంట్ ఆ ఫన్ వేరుంటుంది. ఇదైతే న్యూ ఇయర్ వచ్చాక ఫస్ట్ బీచ్ విజిట్ అని చెప్పాలి, అంతే కదా. అఫీషియల్గా న్యూ ఇయర్ వచ్చాక ఫస్ట్ విజిట్ అనమాట బీచ్కి. ఇక్కడ చూసారా, ఇంకా తర్వాత ఏమైంది, అక్కడ వాటర్లో ఆడుతూ ఉంటే నేను బన్నీతో అన్నాను అనమాట, బన్నీ ఇట్లా అది ఎక్కుదామా బన్నీ అంటే, అవునక్క అక్కడికే వెళ్తున్నాను అన్నాడు. బన్నీ కూడా అటే వెళ్తున్నాడు, బట్ నాకు తెలియదు అనమాట కొండ ఎక్కుదామని వెళ్తున్నాను అన్నట్టు. సో ఇప్పుడైతే మేము ఫిక్స్ అయిపోయి ఇంక ఈ రాళ్ళు ఎక్కుదాం, కొండ కాదులేండి రాళ్ళు, ఆ రాళ్ళు ఎక్కుదామని ఫిక్స్ అయిపోయామన్నమాట. అయితే మేము వెళ్తుంటే మా వెనకాల పిల్లలు వచ్చేసారు. సుష్మనేమో పిల్లల్ని వద్దులే అంది, బట్ వాళ్ళు ఎక్కడ ఊరుకుంటారండి. వాళ్ళు వస్తే ఇక ఇంకా వీళ్ళని కూడా పిలిచామన్నట్టు, నరసింహ ప్రణీత్, ఇంకా అందరూ వచ్చారు. అందరం వెళ్ళాం ఫైనల్గా, చివరి వరకు ఆల్మోస్ట్ అందరం వెళ్ళాము. కాకపోతే మధ్యలో కొంచెం ఏంటంటే ఈ పాచి ఉన్న రాళ్ళు అవి ఎక్కద్దు కదండి, స్లిప్పరీ ఉంటాయి, అదే చెప్తున్నాం అన్నట్టు పిల్లలకి. ఈ పాచి గ్రీన్ ఉన్నది మాత్రం ఎక్కద్దు, ఎందుకంటే ఎక్కడ జారి టప్మని మనము బాడీకి దెబ్బలు తగిలితే ఏ వాటర్లో పడి, మేమేం అసలే స్విమ్మింగ్ రాని వాళ్ళం అనమాట. నాకు సుష్మకైతే అసలు జీరో స్విమ్మింగ్. అట్లీస్ట్ ప్రణీత్కి, బన్నీకి, నరసింహకి సర్వైవల్, వాళ్ళని వాళ్ళు కాపాడుకోగలరు, మమ్మల్ని కాపాడతారా లేదా తర్వాత మ్యాటర్ లేండి. వాళ్ళకి చాయిస్ ఉన్నా కాపాడరేమో లేండి. అంతే కదండి, మీరు నా మాటతో ఒప్పుకుంటారా లేదా? వాళ్ళు మనల్ని కాపాడతారంటారా? ఏదో జోక్ చేస్తున్నానులేండి. ఇంకా ఈ బీచెస్ అయితే మేము చాలా ఫ్రీక్వెంట్గానే వస్తాము. Especially Bradley Avon by the Sea అయితే చాలా రెగ్యులర్గా వస్తామన్నమాట. మా మమ్మీ వాళ్ళు వచ్చినప్పుడు కూడా, మా మమ్మీ వాళ్ళు ఇప్పటికీ 2 టైమ్స్ విజిట్ చేశారనమాట యూఎస్. ఫస్ట్ టైం అయితే వాళ్ళు పీక్ వింటర్లో వచ్చారు, విరాట్ డెలివరీ టైంలో వచ్చి ఉండే అనమాట. అప్పుడైతే ఇంకా అసలు ఎటు ఇలా బీచెస్కి వెళ్ళడానికి ఎక్కడ కుదురుతుందండి. నవంబర్ డిసెంబర్ ఎంత కోల్డ్ ఉంటుందో ఇంకా అందరికీ తెలిసిందే కదా. నవంబర్ డిసెంబర్ జనవరి ఆ టైంలో ఫుల్ కోల్డ్ ఉండే, అసలు ఇంకెట్టు వెళ్ళలేదన్నమాట. నెక్స్ట్ టైం మాత్రం సమ్మర్లో ప్లాన్ చేసి తీసుకొచ్చి ఉండే. ఫస్ట్ టైం వాళ్ళు వచ్చినప్పటికీ నాకు డ్రైవింగ్ కూడా రాదండి లిటరలీ. ఇంకెక్కడికి వెళ్ళాలన్నా నరసింహతోనే వెళ్ళే వాళ్ళము. సెకండ్ టైం వాళ్ళు వచ్చేసరికి అయితే డ్రైవింగ్ నేర్చుకున్నాను. ఫస్ట్ థింగ్ ఇండిపెండెంట్ అనమాట. ఇంకా నేను అప్పుడు చెప్పాలంటే ఇంకా చూసుకోండి, మా మమ్మీ వాళ్ళని వేసుకొని అప్పుడే కొత్త, మా జూన్ మా మమ్మీ వాళ్ళు వచ్చే జస్ట్ నాకు 1 వీక్ బిఫోర్ డ్రైవింగ్ లైసెన్స్ వచ్చింది అనమాట. లైసెన్స్ అంతే, జస్ట్ 1 వీక్ బిఫోర్ వచ్చింది లైసెన్స్. ఇంకా మా మమ్మీ వాళ్ళేనండి నా డ్రైవింగ్కి బలైంది. అయితే ఎక్కడెక్కడో తిప్పాను అన్ని కొత్త, అంటే ఇప్పుడు మన కొత్తలో డ్రైవింగ్ ఎలా అంటే అలా వెళ్తాం కదా, అంత కంఫర్టబుల్ కాదు కదా అంత స్లోగా వెళ్ళడం అట్లా. స్టిల్ మా మమ్మీ డాడీ చాలా కోఆపరేటివ్గా నా పక్కన కూర్చొని ఏం కాదు పద అని చెప్పేసి ఎన్ని బీచెస్ అన్ని బాగా తిరిగాం లిటరలీ.
సరే
ఏ మీరు దిగండి మరి.
మీరు దిగండి ఫస్ట్.
ఓకే సరే.
పదరా విరాట్, దా.
ఏ ఉండవే, ఏమైతుంది? Okay, that's fine.
దిగండి ఫస్ట్, తర్వాత బండిని తీయమన్నాం మన రెండు ఫ్యామిలీలు కావాలంటే. వాళ్ళని తీ పిక్చర్ అంట. ఉండరా, మమ్మీ వాళ్ళని పిక్చర్ తీస్తాడు. లైన్ గా నించోండి మంచిగా. ప్రణీత్ నువ్వు నించో ఇక్కడ వచ్చి.
ఈ పిల్లల్ని తీసుకొని ఈ రాక్స్ మీదకి వచ్చి చెయ్యడం అనేది ఒక పెద్ద అడ్వెంచర్ అనే చెప్పాలి. ఏంటంటే వీళ్ళని పట్టుకొనే ఉండాలి. అది బాగానే లోతుగా ఉందండి. అంటే కొంచెం కొంచెం ఏంటి బాగానే లోపలికి ఉంటుంది కదండి. ఏంటంటే అక్కడి నుంచి చూస్తే మీరు చాలా లోతుగానే ఉంది లోపలికి. ఎక్కడ వీళ్ళు మా మాట వినకుండా, అంటే వీళ్ళకి అలవాటు కదా ఇప్పుడు అటు ఇటు పరిగెత్తడం, ఇది అట్లా ఎక్కడ పరిగెడతారా అని వాళ్ళని పట్టుకొనే ఉన్నాము. మరి ఇంత అవసరమా మీకు ఈ అడ్వెంచర్స్ అని అంటారేమో, కాకపోతే ఇలాంటి చిన్న చిన్నవి చేస్తేనే కదండి మనకు కూడా సరదా ఉంటుంది. అది కొంచెం జాగ్రత్తగా సరదాగా చేసుకోవడంలో తప్పేం లేదు. కాకపోతే ఇది చూస్తే మా మమ్మీ పిచ్చి తిట్లు తిడుతుంది. ఎప్పుడు చెప్తూ ఉంటాను కదండి, ఇలాంటివి చూస్తే మా మమ్మీ తిడుతుంది అని చెప్పి తిడుతుంది. బట్ మా మమ్మీ తిట్టేది ఎలాగో అలాగే ఉంటుంది, నేను చేసే పనులు ఇలాగే ఉంటాయిలేండి. ఇందాక విరాట్ ప్యాంట్ వేసుకున్నాడు కదా, ఫోటో తీస్తున్నామని చెప్పి ప్యాంట్ వేసాము. మళ్ళీ వాడు దిగితే ఇలా వాటర్లోకి వెళ్తాడని చెప్పి ప్యాంట్ తీసేసాను అనమాట, ఎందుకు వచ్చింది అన్నట్టు. చూస్తున్నారు కదా, అలా మళ్ళీ అక్కడి నుంచి బయటకు వచ్చామో లేదో మళ్ళీ పిల్లలు ఆడుతున్నారు. మళ్ళీ విరాట్ కంప్లైంట్ అండి, ఏంటంటే ఇవాళ ఎక్కువసేపు ఆ స్టోన్స్ మీదే స్పెండ్ చేసామంట, వాటర్లో ఎక్కువ స్పెండ్ చేయలేదంట.
Come on, come on.
కమాడి కమాడి రైట్.
No, don't step on that.
Okay,
Stop stepping on my boot.
అది అక్కడ రా.
కొంతసేపు ఎండకు అటు ఇటు తిరిగామో లేదో ఇంకా పిచ్చ పిచ్చ ఆకలేస్తుంది అనమాట. ఇంకా తిందాంలే పదండి అని చెప్పి ఇంకా రెస్టారెంట్స్ వెతకడం మొదలు పెట్టాము. మొదలుపెట్టి ఫైనల్గా ఒక ప్లేస్ చూస్ చేసుకొని వచ్చాము. ఇది వచ్చి ఒక డౌన్ టౌన్ ఏరియాలో ఉందన్నమాట. మేము ఇవాళ చూస్ చేసుకున్న రెస్టారెంట్ సాఫ్రాన్కి వచ్చాము. ఇండియన్ రెస్టారెంట్సే చెప్తాను కదా, జనరల్లీ ఇలా బయటకు వెళ్ళినప్పుడు అదే ప్రిఫర్ చేస్తే ఏంటంటే పిల్లలు కొద్దిగా తింటే ఇక మనల్ని చిరాకు చేయరు అని నేను ఎప్పుడు చెప్పేవేలేండి. ఏంటంటే అంటే రెగ్యులర్గా జరిగేవి what ever is happening అనేదే చెప్తాను కాబట్టి ఇంకా అదే ఉంటుంది. ఇక్కడైతే ఇంకా పార్క్ చేసేసి పిల్లల్ని తీసుకొని సరే ఫస్ట్ అయితే మనం వెళ్ళి రోడ్ క్రాస్ చేసేసి టేబుల్ చెప్దామే అని చెప్పేసి పిల్లల్ని రోడ్ క్రాస్ చేయాలన్నమాట. అటు సైడ్ దొరికింది, సో ఇటు సైడ్ రోడ్ క్రాస్ చేసి వెళ్తున్నాము. నేను అక్కడ మాట్లాడాను కానీ ఎందుకో నా మాటలు మరి రికార్డ్ కాలేదండి, అందుకే ఇదంతా చెప్తున్నాను. కానీ మంచిగా ఉంది, హ్యాపెనింగ్ ప్లేస్ అనమాట ఫుల్. చాలా అంటే ఇంకా మేము అది పీక్ అవర్స్ కాదు కదండి, పీక్ అవర్స్ కాదు అసలు, నార్మల్ అవర్సే కాదు. మేము అటు ఇటు కాకుండా ఆల్మోస్ట్ 4 o'clockకి వెళ్ళినట్టున్నాం, 4:30 అరౌండ్ ఆ టైంకి వెళ్ళాము. ఐదర్ మనకి 5:30 6 నుంచి హ్యాపీ అవర్స్ స్టార్ట్ అవుతాయి, లేదా లంచ్ టైం అంటే 2 వరకు అలా అందరు తింటారు కదా. మాకేంటంటే ఇంకా బీచ్లోనే అట్లా చూసారు కదా, లేట్ అయిపోయింది. సో 4:30 తర్వాత వచ్చామన్నమాట. మేము ఇవాళ తిన్నదైతే లంచ్ కమ్ డిన్నర్ అనుకోండి. మామూలుగా బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ అయితే బ్రంచ్ అంటారు, మరి ఇది లంచ్ కమ్ డిన్నర్ని ఏమంటారో నాకైతే పేరు తెలీదు. కాకపోతే ఇప్పుడైతే రెస్టారెంట్లోకి వచ్చాము. వచ్చిన తర్వాత ఆయన ఏమన్నారంటే, మా రెస్టారెంట్ 5 నుంచి ఓపెనింగ్ అండి, ఇప్పుడు ఇంకా 4:30 కదా అన్నారనమాట. అయితే స్టిల్ మరి మేము కూర్చొని కిచెన్ ఓపెన్ అయితే మేము కూర్చొని ఆర్డర్ ఇచ్చుకోవచ్చా అంటే యా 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 షూర్ అన్నారు. సో ఫైనల్గా అయితే పిల్లల్ని వేసుకుని కూర్చోబెడుతున్నాము. నేనైతే ఇటు సైడ్ కూర్చుందాంలే అంటే సరే అని చెప్పి టేబుల్స్ జాయిన్ చేసుకుంటున్నాం అనమాట. బట్ నరసింహ వాళ్ళు వచ్చేసాక ఇటు వద్దులే అటు కూర్చుందాం అని చెప్పి ప్లేస్ మార్చారు. కానీ చూస్తున్నారు కదా రెస్టారెంట్ మంచిగా ఉంది, లుక్ బాగుంది అంతా. ఫుడ్ ఓకేనండి, పర్లేదు, మరీ సూపర్ అని నేను చెప్పను కానీ మంచిగానే ఉంది, అంటే డీసెంట్గా ఉంది, తినగలము, గుడ్ అంటే మంచి రేటింగ్స్ ఉన్నాయన్నమాట. దీనికి 4.7 ఉంది, అంటే బాగుంది, అందుకే చెప్తున్నాను కదా బాగుంది. తర్వాత ఇటు సైడ్ కూర్చున్నాం చూడండి ఇంకా అందరం కలిసి.
Hi Virat,
Hi.
ఎక్కడికి వచ్చావు?
I forgot that name, but I still like Nana, Nana, what's her name? This one again? This is Saffron.
So you came to Saffron?
Uh-huh.
ఎందుకు వచ్చావు సాఫ్రాన్కి?
You know why? Because we eat food.
అన్నం తినడానికి వచ్చావు. ఓకే, కాదు అది చెప్పొచ్చు కదా మరి.
You also know that. You're also in this Saffron.
ఎవరితో వచ్చావు? ఎవరితో?
Smile the Guyan. Guyan is his last name. Smile is his first. My name is Virat. My name Virat. Virat is my first name. Sadam is my last name. And you know what's my nickname? You also tell it.
చెప్పు, ఏంటి Nick name?
I forgot. Bro, actually, you know my nickname. Just tell it. I'll do this.
కన్నమ్మ,
That's my nickname.
బంగు,
That's my nickname.
అలా పడిపోద్ది, అవి గ్లాసెస్ పక్కన పెట్టు.
They're cool.
అందరం రెస్టారెంట్కి వచ్చాము,
No?
ఫుడ్ అయితే ఆర్డర్ ఇచ్చాము. పిల్లలైతే ఫుల్ కాలుతుంది, వాళ్ళకి తినిపించుకొని తీసుకొని వెళ్ళాలి.
This is the middle. This is the middle, right, Nana?
స్టార్టర్లు అయితే ఆర్డర్ ఇచ్చేసాం అనమాట. ఇంకా వచ్చాయి ఒక్కొక్కటి వస్తే ఇక పిల్లలకి ఫస్ట్ అయితే పెడుతున్నాం. వాళ్ళందరూ పాపం బాగా ఆకలి మీద ఉన్నారండి. లంచ్ చేయకుండా ఆల్మోస్ట్ 4:30 చెప్తున్నాను కదా. ఇంకా మేము ఆర్డర్ ఇచ్చి ఫుడ్ వచ్చే లోపల ఆల్మోస్ట్ 5 అయిపోయింది. అసలు వాళ్ళందరూ పాపం పిల్లలు బాగా ఆకలి మీద ఉన్నారు. పెడితే పరా పరా ఒక 2-3 ముక్కలు తిన్నారు. తర్వాత వాళ్ళ ఆకలి తీరంగానే ఇంకా తినకుండా వెళ్ళి ఆడుకుంటున్నారు. అది మొత్తానికి చూస్తున్నారు కదా మా పిల్లలు అదిగో కొద్దిగా తిన్నారా లేదా, ఇంకా వాళ్ళ కడుపు నిండిపోయింది, వెళ్ళి ఆడుకుంటున్నారు. మేము మాత్రం మంచిగా సుత్తేసుకుంటున్నాం అనమాట. సుత్తు అంటే ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నాము. మేము ఆర్డర్ పెట్టిన ఐటమ్స్కి మామూలుగా లైక్ బిల్లు నాకైతే రీజనబుల్గానే అనిపించిందండి. మరి ఎక్స్ట్రా అయితే ఏం అవ్వలేదు. 201 లైక్ 2 ఫ్యామిలీస్ వచ్చాము. మామూలుగా ఇప్పుడు 4 డిషెస్ ఇస్తేనే 80-90 అయిపోతుంది కదండి. లైక్ ఒక 2 ఫ్యామిలీస్ వస్తే మేమైతే ఎక్స్పెక్టెడ్ 300 అని ఎక్స్పెక్ట్ చేసాంలే, కానీ అక్కడ చూస్తే 200 అయింది. ఓ ఇంత తక్కువ అయిందా అనిపించింది.
అది డిపెండ్స్ అపాన్ ఇంకా ఉంటుంది కదా ఒక్కొక్కసారి. ఇప్పుడైతే బిల్ పే చేసేసి ఇంకా బయట వాక్ చేస్తున్నాం అనమాట. వాక్ అంటే అదేలేండి, కార్ పార్కింగ్ పెట్టాం కదా, అక్కడ దాకా వెళ్తున్నాము. ఆన్ the way వెళ్ళడంలోనే ఇంకా పిల్లలతో మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ వెళ్తున్నాం అనమాట.
లేడీ లక్, మాకంత సినిమా ఏం లేదు. చూడవే నేను
బయట వెదర్ ఎంత బాగుంది, వెదర్ బాగుంది అసలుకి.
అదే కదా, మంచిగా డౌన్ టౌన్ 80s ఉంటాయి కదా మనకు, సూపర్ కదవే అసలు.
ప్రాపర్ సమ్మర్ వచ్చిన ఫీలింగ్ వస్తుంది.
మంచిగా ఇట్లా చూడు ఎంత లైవ్లీగా ఉందో, అందరు మంచిగా
బాగుంది. రివర్స్ పెట్టి చూపించు.
మనమే తిరుగుదాం ఇట్లా. మా బాడీ గార్డ్స్.
ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తానండి. Thank you everyone for watching our vlogs. Keep loving us, keep supporting us. Please do like, share and subscribe to our videos. Bye, see you all in the next vlog.